మగ పెండ్లి వారట బొర్రా వారట పెండ్లికి తరలి వచ్చేరట. మగ పెండ్లి వారట బొర్రా వారట పెండ్లికి తరలి వచ్చేరట. కాఫీలు ఎరగరట ఉప్మాలు ఎరగరట, కాఫీలు ఎరగరట ఉప్మాలు ఎరగరట, చల్ది ముద్ద వీరికి ఘనమౌనా, వీరు ఎంతో భాగ్యవంతులట. మగ పెండ్లి వారట బొర్రా వారట పెండ్లికి తరలి వచ్చేరట. లాడూలు ఎరగరట జిలేబీలు ఎరగరట, లాడూలు ఎరగరట జిలేబీలు ఎరగరట, పిండి పాకుండలు వీరికి ఘనమౌనా, వీరు ఎంతో భాగ్యవంతులట. మగ పెండ్లి వారట బొర్రా వారట పెండ్లికి తరలి వచ్చేరట. అత్తర్లు ఎరగరట పన్నీరు ఎరగరట, అత్తర్లు ఎరగరట పన్నీరు ఎరగరట, కర్పూర ఉండలు వీరికి ఘనమౌనా, వీరు ఎంతో భాగ్యవంతులట. మగ పెండ్లి వారట బొర్రా వారట పెండ్లికి తరలి వచ్చేరట. మగ పెండ్లి వారట బొర్రా వారట పెండ్లికి తరలి వచ్చేరట.